ఎటువంటి సమస్యకైనా ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. కుటుంబ సమస్యలు, ఆర్థిక సమస్యలు, ఆరోగ్య సమస్యలు, వ్యాపార సమస్యలు, ప్రేమ సమస్యలు, కోర్టు సమస్యలు, పెళ్లి సమస్యలు, విదేశీ ప్రయాణం, రాజకీయ సమస్యలు, మానసిక సమస్యలు, భార్యాభర్తల గొడవలు, చేతబడి నివారణ, గుప్త నిధుల పరిష్కారం కోసం ఎటువంటి సమస్యలున్నా గురుగారిని సంప్రదించండి.
రేపటి నుండి వృషభ రాశి వారికి ఈ వ్యక్తిని గమనిస్తూ ఉండండి, ఒక రహస్యాన్ని దాచాడు. అందరికీ నమస్కారం, ఛానల్కి స్వాగతం. వృషభ రాశి వారికి సంబంధించినటువంటి ముఖ్యమైన అంశాలను, వీరి యొక్క దినఫలాలను, అలాగే ఈ రాశి వారికి ఏ విధమైన ఫలితాలు ఉండబోతున్నాయో, ఒక వ్యక్తి వీరి వద్ద ఒక విషయాన్ని దాచాడు, ఒక రహస్యం ఒక వ్యక్తి గమనిస్తూ ఉంటే వీరికైతే ఏ రహస్యాన్ని దాచిపెట్టాడో తెలుస్తుంది. ఇక ఆ వ్యక్తి ఎవరో, ఏ విషయాన్ని గమనించాలో, ఏ విషయాన్ని దాచి ఉంచారో, ఈ రోజు దినఫలితాల ప్రకారం ఎటువంటి అనుకూల ప్రతికూల ఫలితాలు ఈ యొక్క వృషభ రాశి వారికి గోచరిస్తున్నాయో పూర్తి వివరాలు అన్నీ కూడా ఈ రోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇది వరకు ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అనే అప్డేట్స్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్ళిపోదాము. వృషభ రాశి వారి యొక్క వ్యక్తిత్వాన్ని గనక మొదటగా పరిశీలించుకున్నట్లయితే ఈ రాశి వారు బంధాలకి అనుబంధాలకి చాలా ప్రాధాన్యతనిస్తారు. మేలు చేసిన వ్యక్తులను గుర్తుంచుకుంటారు. కొత్త వ్యక్తులు ఎవరు పరిచయమైనా పాత స్నేహాలను, బంధుత్వాలను అస్సలు విడిచిపెట్టరు. క్రమశిక్షణకు, ఆరోగ్యానికి, సమయపాలనకు ఈ యొక్క రాశి వ్యక్తులు ఎక్కువగా ప్రాధాన్యతని ఇస్తారు. అలాగే వీరి యొక్క జీవితంలో ఒడిదుడుకులు ఎక్కువగా ఉన్నప్పటికీ వాటిని అధిగమించి శక్తి సామర్థ్యాలు కూడా ఈ యొక్క రాశిలో ఉంటాయి. అలాగే వీరు కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. కార్యదీక్షత, కార్యదక్షత ఉంటుంది. అలాగే ఏదైనా పని మొదలు పెట్టారంటే కనుక దాన్ని పూర్తి చేసేంత వరకు మధ్యలో విడిచిపెట్టరు. పట్టుదల కలిగిన వ్యక్తులు ఈ యొక్క వృషభ రాశి వారు అధికంగా చూస్తూ ఉంటాము. ఈ యొక్క రాశిలో జన్మించిన వారికి నరదృష్టి ప్రభావం ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే కనుక వీరు ఎదుగుతుంటే చూసి ఓర్వలేని వ్యక్తులు వీరి చుట్టూ ఉంటారు. వీరి యొక్క స్నేహితుల్లో కావచ్చు, దగ్గర వ్యక్తుల్లో కావచ్చు, బంధువుల్లో కావచ్చు, పనిచేసే చోట కావచ్చు, ఇరుగు పొరుగు కుటుంబ సభ్యుల్లో కావచ్చు, వీరు ఎదుగుతుంటే చూసి ఓర్వలేని వాళ్ళు కళ్ళు వీరి మీద ఎప్పుడూ ఉంటాయి. ఈ కారణంగా చెడు దృష్టి అనేది వీరికి ఎప్పుడూ కూడా అడ్డుపడుతూనే ఉంటుంది. అనేక రకాల సమస్యలు కూడా ఎదుర్కోవాల్సి ఉంటుంది. ముఖ్యంగా ఈ యొక్క రాశి వారికి నరదృష్టి కారణంగా ఈ రాశి వారు ఎప్పుడూ ఏదో ఒక సమస్యతో బాధపడుతూ ఉంటారు. ఒక సమస్యకు పరిష్కారం కనుక్కునే లోపే మరొక సమస్య వీరి ముందుకి వస్తూ ఉంటుంది. ఇది వీరిని చాలా బాధ పెట్టేటటువంటి అంశం అని చెప్పుకోవాలి. ఇక ఈ యొక్క రాశి వారు ఎవరైతే చాలా రోజులుగా ఏదైనా సమస్యలో చిక్కుకొని ఆ సమస్య నుండి బయటపడాలని కోరుకుంటున్నట్లయితే కనుక ఈ రోజు దినఫలాల ప్రకారం వీరికైతే కనుక ఆ సమస్య నుండి బయటికి వచ్చేటటువంటి పరిస్థితి కలుగుతుంది. ఇక మీకైతే కనుక ఒక వ్యక్తి మిమ్మల్ని గమనిస్తూ ఉండాలి. ఎందుకంటే కనుక ఒక వ్యక్తిని మీరు గమనిస్తూ ఉండాలి అంటే మీకు ఇదివరకే చాలాసార్లు వారిపైన అనుమానం వచ్చి ఉంటుంది. అంటే మీ ఇరుగు పొరుగు కుటుంబ సభ్యుల్లో వారు ఉండొచ్చు. మీరు పనిచేసే చోట మీ ఎదుగుదలను చూసి ఓర్వలేని ఒక వ్యక్తి మీరు ఈ రోజు గమనించాలి. ఎందుకంటే వారు మీ దగ్గర ఒక రహస్యాన్ని దాచి ఉంచారు. ఆ రహస్యం బయటపడే అవకాశాలు మీకు ఖచ్చితంగా ఈ రోజు దినఫలాల్లో కనిపిస్తున్నాయి. అందుకంటే ఆ రహస్యం బయటపడటం వల్ల మీరు ఒక మంచి అవకాశాన్ని అయితే అందిపుచ్చుకుంటారు. ఆ యొక్క అవకాశాన్ని మీరు అందుకోకూడదనే ఉద్దేశంతో ఆ రహస్యాన్ని వారు మీ దగ్గర దాచి ఉంచారు. అటువంటి రహస్యం బయటపడేటటువంటి అవకాశాలు మీకు కనిపిస్తున్నాయి. ఇక ఈ యొక్క రాశి వారికి వ్యాపార పరంగా నూతనమైన మలుపులు తిరగబోతున్నాయి. నూతన వ్యక్తుల పరిచయం ఏర్పడబోతుంది. ఉద్యోగంలో కొన్ని మెళకువలు తెలుస్తాయి. ఈ యొక్క రాశి వారికి సంబంధించి పూర్తి ఫలితాలను పొందుకోవటానికి శివారాధన తప్పనిసరిగా చేసుకోవాలి. హనుమాన్ చాలీసాను పఠించడం ద్వారా శుభకరమైన ఫలితాలను పొందుకుంటారు. చూశారు కదండి, ఇది ఇవాల్టి వీడియో. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for the watching.